నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. MK Collections Kothapet, Mallikarjun మీ అందరికీ పరిచయమే. చక్కటి చీరలు చక్కటి బడ్జెట్లో ఇస్తూ మీ అందరి మనసు దోచుకుంటున్నారని చెప్పచ్చు. నేను లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా వచ్చిన కమెంట్స్ అన్నీ కూడా క్వాలిటీ బాగుంది, ధర వినడానికి ఇంకా బాగుంది, చాలా తక్కువ ధరలో ఉన్నాయన్నారు. అదే కావాలండి, క్వాలిటీ బాగుండాలి, ధర కూడా మనకి అనుకూలంగా ఉండాలి. ఇలా మనకి ఎంకే కలెక్షన్లో ఎప్పుడూ దొరుకుతుంది. 365 రోజులు కూడా ఇలా మంచి ధరలోనే మనకు దొరుకుతాయి. అలాగే శారీ బిజినెస్ వాళ్ళకు కూడా ఇది బెస్ట్ ప్లేస్ అని నేను చెప్తాను. ఎందుకంటే హోల్సేల్గా మీకు ఇక్కడ మంచి ప్రైస్కి రావడం కూడా జరుగుతుంది. మరి ఈ రోజు కూడా ఇక వచ్చే శ్రావణ మాసాన్ని దృష్టిలో ఉంచుకుని డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. నాకు తెలిసి మన బడ్జెటే, మనం ఆశ్చర్యపోయే ధరల్లోనే ఉంటాయి. చీరలు చూసేద్దాం, వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి. మొన్న వీడియోకి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది, ఏమన్నారు?
మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం. చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇవాళ మనం చూడబోయే వెరైటీ కూడా అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. అన్ని మంగళగిరి పట్టు, digital prints, organza cut work, tussars digital print, mashru silks అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి.
ఓ న్యూ కలెక్షన్ అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
మనకు స్టార్టింగ్ వచ్చేసి 1200 నుంచి స్టార్ట్ చేస్తే 3000 బిలోలోనే అన్ని వెరైటీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ ఒక 4000 లోపు ఉన్నాయండి.
అదే నచ్చుతుందండి ఎంకే కలెక్షన్లో. మనకు 1000 రూపాయలు పెట్టినా ఒక మంచి చీర వస్తుంది. లేదు మీరు 1200 1500 బడ్జెట్ అనుకుంటే ఒక మంచి చీర వస్తుంది. చాలా బాగుంటాయండి, ఎప్పుడూ కూడా చాలా బాగుంటాయి.
తర్వాత మన కస్టమర్లకి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే దిల్సుఖ్ నగర్ షాప్ పైన ఫ్లాట్ 30% ఆషాఢం సేల్ అయితే రన్ చేస్తున్నామండి.
అచ్చా, మనకి మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న స్టోర్లో.
అవునండి, అవునండి.
ఓకే,
ఓన్లీ దిల్సుఖ్ నగర్ స్టోర్లోనే స్పెషల్ ఆఫర్ అది.
మరి ఇక్కడ ఇవ్వరా?
<laughs>
సో ఇక్కడ లేదండి, ఇక్కడైతే ప్రస్తుతానికి మన వీడియో ద్వారా సరదాగా అబ్బాయిని ఏడిపిస్తూ ఉంటాను. దిల్సుఖ్ నగర్లో ఫస్ట్ స్టోర్ అక్కడ ఎంకే కలెక్షన్స్, అందుకని అక్కడ కస్టమర్స్ ఎక్కువ అలవాటు అయిన వారందరికీ కూడా ఫ్లాట్ 30%. ఇప్పుడు అంతా కూడా ఆఫర్స్ అనేది నడుస్తుంది కాబట్టి, అంటే పర్చేజ్ మీద ఎలాగా మీరు ఇచ్చేది?
ఎంఆర్పి ట్యాగ్ మీద అండి.
ట్యాగ్ మీదే ఇస్తున్నారు.
అవునండి,
ఎంఆర్పి ట్యాగ్ మీద అంటే స్టోర్ మీద ఉన్న మొత్తం.
స్టోర్ దిల్సుఖ్ నగర్ స్టోర్ మొత్తం.
మరి ఇంకేమండి, ఇది డిస్కౌంట్స్ అంటే ఇలా ఉండాలండి, అంతే తప్ప మనకి ఏదో ఉన్నవి ఒక 100 చూపించి అందులో డిస్కౌంట్ అట్లా కాకుండా ఎంటైర్ స్టోర్ మీద మీరు ఎన్ని శారీ ఏదైనా తీసుకోండి, ఇక్కడ కాదు దిల్సుఖ్ నగర్ స్టోర్లో ఫ్లాట్ 30%. ఆన్లైన్లో తీసుకున్నా కూడా అంతేనా?
ఆన్లైన్లో కూడా అండి.
ఆన్లైన్లో కూడా తీసుకున్నా కూడా మీకు అది వర్తిస్తుంది.
దిల్సుఖ్ నగర్ స్టోర్ ఒకటేనండి, ఇక్కడ మాది.
మళ్ళీ ఇక్కడ లేదు, దిల్సుఖ్ నగర్ స్టోర్లో మాత్రమే. ఒకవేళ మీ స్టోర్కి వస్తే అక్కడికి వెళ్ళండి. తర్వాత ఇక్కడ నేను ఎలాగో కొన్ని కొన్ని మంచివి చూపిస్తాను. ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
First sari madam. First sari వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ అండి.
వెరైటీగా ఉందే, కొత్త మోడల్, చాలా బాగుంది.
అవును, అంతా కూడా స్క్రీన్ ప్రింట్ లాగా వస్తుంది.
అచ్చా, మంగళగిరి పట్టుకి సిల్వర్ బార్డర్ అది వచ్చి మొత్తం డిజిటల్ ప్రింట్.
అవునండి.
ఓకే,
శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్తో శారీ అనేది డిజైన్ తీసుకున్నాం. కలర్ వచ్చేసి peach with blue colour shade అండి. శారీ అంతా పళ్ళు, అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ.
పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అమ్మాయి?
4200 రూపీస్ అండి.
4200 అండి. మనకి డిజిటల్ ప్రింట్లో మంగళగిరి శారీ కొత్తగా ఉంది, చాలా బాగుంది డిజిటల్ ప్రింట్ కదా, మంచి రెడ్ కలర్.
బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా మనకు మంచి
4200లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. శ్రావణ మాసం స్పెషల్ అండి. అలాగే శ్రావణ మాసంలో 9వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మీకు పెట్టుబడి చీరలు కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. పెట్టుబడి అని అంటే మీరు ఒక బడ్జెట్ అనుకుంటారు కదా, అవి ఎక్కువ మొత్తంలో ఇక్కడ తీసుకోవచ్చు, చాయిస్ అనేది ఉంటుంది.
బల్క్లో కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ఇది చాలా బాగుంది, మంచి లావెండర్కి red gap border.
Designs అన్ని దీంతో చాలా బాగా వచ్చాయి.
Next pink, pure Mangalagiri పట్టుకి డిజిటల్ ప్రింట్స్ అండి. ఇది కూడా చాలా బాగుంది, చిన్న బార్డర్,
ప్రతి డిజైన్ బాగుంది.
గ్రీన్ అండ్ రెడ్ చాలా బాగుంది. ఒక్కొక్క డిజైన్ అంటే ఒకటే డిజైన్ కాకుండా డిజైన్లు మారుతూ వస్తాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి దీంతో.
ఇది చాలా బాగుంది ఈ చీర, అసలు మాటలు లేవండి, అంత బాగుంది చీర, చాలా బాగుంది. అంటే రెడ్ అంటే పూర్తిగా రెడ్ కాదు, కనకాంబరం కలర్.
ఇది ఇంకా ఒకసారికి మించి ఒకటి ఉందండి దీంతో.
ఇది కూడా బాగుంది, బాందిని ప్రింట్. ఇవన్నీ ప్యూర్ మంగళగిరి పట్టుకి డిజిటల్ ప్రింట్ అండి. ఎంకే కలెక్షన్ వారి ప్రైస్ వచ్చి 4200. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. మీరు ఒకవేళ ఏదైనా ఫంక్షన్ నిమిత్తం ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా దొరుకుతాయి, ఒకటి కావాలన్నా కూడా పర్చేజ్ చేయొచ్చు. విక్టోరియా మెమోరియల్ మీకు station, metro స్టేషన్ నుంచి కొంచెం మనం లోపలికి వస్తే ఆర్చ్ ఉంటుంది, లోపలికి వస్తేనే స్టోర్ ఉంది.
metro station దగ్గరే ఉంది. ఇంకొక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్నగర్ అండి. దిల్సుఖ్నగర్ స్టోర్ మీద, ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్.
అచ్చా, దిల్సుఖ్ నగర్ స్టోర్ అనేది ఎంకే కలెక్షన్స్ వారు ఫస్ట్ స్టార్ట్ చేసిందండి. అందుకోసమని ఆ స్టోర్లో స్పెషల్ ఇస్తున్నారు. ఎంటైర్ స్టోర్ మీద మీరు ఎన్ని శారీ ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 30% ఉంటుంది మీరు అక్కడ పర్చేజ్కి పెడితే. సో రెండు స్టోర్స్ వీరివే, అయితే ఆఫర్స్ మాత్రం దిల్సుఖ్ నగర్ స్టోర్లో ఇస్తున్నారు. ఇది కూడా బాగుంది, మంచి కలర్.
ఇవన్నీ కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
బార్డర్స్ కూడా మీకు ఎలా కావాలంటే అలా, గోల్డా లేకపోతే సిల్వరా, చిన్న బార్డరా, అలా అన్నీ ఉన్నాయండి మొత్తం.
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్లో వచ్చేటువంటి డిజైన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మంగళగిరిలోనే టెంపుల్ బార్డర్స్ వస్తాయి.
అచ్చా, ఇవి డిజిటల్ ప్రింట్లో వచ్చాయండి మీకు. ఇవి 4200కి వస్తాయి.
200 పడుతుంది.
Next print.
Next వచ్చేసి ఇది మంగళగిరిలో టెంపుల్ బార్డర్ అండి. డాలర్ బుట్టి వచ్చి,
అచ్చా, పట్టు చీరలా ఉంది కదా చక్కగా, ఎంత బాగుందండి.
అవునండి,
ఇంకా డిజిటల్ ప్రింట్లు అవన్నీ కట్టేస్తాం మాకు బోర్ అనుకుంటే ఇది ట్రెడిషనల్ లుక్, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
శారీ అంతా కూడా ఈ విధంగా డాలర్ బుట్టి వచ్చి వస్తుందండి.
బాగుంది, చాలా బాగుంది.
శారీ లుక్ చాలా బాగుంటుంది.
పళ్ళు
పళ్ళు blouse ఓ చాలా బాగుంది.
contrast blue colour అండి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇది జస్ట్ 3200 మేడం.
అచ్చా, 3200లో ఎంత బాగుందో చూడండి శారీ. చక్కగా మనం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి పూజ చేసుకోవడానికి బాగుంటుంది, లేకపోతే ఏమైనా ముత్తైదు పెట్టడానికి బాగుంటుంది, మీరు పెళ్ళిళ్ళలో ఒక పట్టు చీరలాగా రిటర్న్ గిఫ్ట్గా పెట్టాలనుకుంటే బాగుంటుంది. ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. మంచి నెమలకంఠం రంగుకి రెడ్ కలర్, టెంపుల్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
కలర్స్ కూడా మనకు చాలా ఉన్నాయండి దీంట్లో.
చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మనకు పట్టు కదా, మెత్తగుండి చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ చూసుకోవచ్చండి. అవకాశం లేని వారు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసేసుకోండి. మిగిలిన వారు ఏమైనా అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు, ప్యూర్ మంగళగిరి పట్టులో టెంపుల్ బోర్డర్, గ్యాప్ బోర్డర్ వచ్చింది. పళ్ళు మనకి రిచ్గా ఇచ్చారు. ట్రెడిషనల్ లుక్ అండి. చక్కగా నారాయణపేట చీరలాగా ఎంత బాగుందో. కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు శారీ. ఇది కూడా చాలా బాగుంది కలర్.
3200 అంటే సింపుల్గా మనం <laughs>
అసలు నన్ను అడిగితే డిజిటల్ ప్రింట్ కంటే కూడా ఇవి చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్ కూడా బాగుంది. ఆల్రెడీ మనం కొనుంటే కనుక దీనికి వెళ్ళండి. ఇదైతే చాలా బాగుంది.
ఇంకా మంగళగిరిలో షుబోరి ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి మంగళగిరిలో.
అచ్చా, బాగుంటుంది.
ఒకసారి స్టోర్
ఎందుకంటే ఇవి హ్యాండ్లూమ్ శారీస్ ప్లస్ మన కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. హాయిగా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో కదా, 9 కలర్స్.
9 కలర్స్ వచ్చాయి.
అదేనండి ఎంకే కలెక్షన్లో ఏంటంటే మీకు ఎన్ని కావాలన్నా కూడా ఎక్కువ దొరుకుతాయి. ఇప్పుడు ఏదో ఒక 4-5 రంగులే ఉన్నాయి, ఇవే ఉన్నాయి, అయిపోతాయి అనే బెంగ అవసరం లేదు. ఎన్ని కావాలన్నా స్టోర్స్లో అదొక మనకి ప్లస్ పాయింట్ ఉంటుంది. ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇవన్నీ కూడా కలర్స్ అండి. 3200 రూపీస్లో ఇవన్నీ కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి.
అచ్చా, మనకి 9 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 3200. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ జరీకోటా డిజైన్స్.
అవునండి.
ఇవి ఉన్న క్రేజ్ కేసీఆర్లకి లేదేమో అని చెప్పచ్చు.
<laughs> ఈ చీర ఎలా ఉంది అసలు, మంచి లైట్ పింక్ కలర్కి మనకు డార్క్ పింక్ అండి.
ఇది సూపర్ అసలు కదా.
శారీ అంతా ఆల్ ఓవర్ జాల్ వర్క్ వస్తుంది.
డార్క్.
శారీ స్పెషల్ పైపింగ్ అంతా ఇక్కడ పింక్ వస్తుంది.
ఓకే,
పళ్ళు కూడా మనకి ఏంటంటే చాలా నీట్.
దీనికి ఏంటంటే మొత్తం మనకి ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్లా ఇచ్చారు పళ్ళు.
ఇదిగోండి పళ్ళు కూడా ఈ విధంగా సేమ్ ప్యూర్ లాగా ఇచ్చారు.
ఓకే,
ఈ శారీకి బ్లౌజ్ వచ్చి ఇట్లా కాంట్రాస్ట్.
అసలు ప్యూర్ జరీకోటా శారీ ఏనండి. ఇంకా అసలు ఇది కడితే పక్కన జరీకోటా కట్టినా కూడా ఎవరు చెప్పలేరు, అంత బాగుందన్నట్టుగా ఉంది. ఎంత ఉందమ్మా ఇది?
1800 మేడం.
1800. 1800లో ఎంత బాగుందో చూడండి చీర. ఇవి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ప్రజెంట్ అయితే 20 శారీస్ ఉన్నాయి
అచ్చా, ప్రజెంట్ అయితే 20 శారీస్ ఉన్నాయండి. మరి మీరు వెంటనే బుక్ చేసుకుంటే మీకు చక్కగా తొందరగా వచ్చేస్తాయి.
మన శారీస్ అండి.
Off white.
ఇది అసలు మామూలు క్రేజ్ కాదండి, సామాన్యమైన ఇది కాదు. ఎందుకనంటే ఆ క్రీమ్ కలరు ప్లస్ దానికి లెమన్ ఎల్లో, ఈ మీనాకారి వీవింగ్ రావడం, మళ్ళీ పళ్ళు కూడా చక్కగా డిఫరెంట్గా రావడం, మళ్ళీ బ్లౌజ్ కూడా మనకి చిన్న బుట్టీతోటి డిఫరెంట్గా రావడం.
ఇది పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్
చాలా బాగుందమ్మా. ఇది ఎంత ఉంటుంది?
జస్ట్ 2450 మేడం.
2450 అండి. ఎంత బాగుందో శారీ, ఇలా వస్తుంది. నా దగ్గర ఉన్నాయని ఆగడం, లేకపోతే వచ్చినప్పుడల్లా ఎంకే కలెక్షన్లో పక్కన పెడుతున్నా, మళ్ళీ వద్దులే అని వెళ్ళిపోతున్నా, ఇంకా అవే చీరలు అయిపోతాయనండి. కానీ ఎంత బాగుందో అసలు శారీ, చాలా బాగుంది.
కలర్స్ అన్నీ చాలా బాగుంటాయండి దీంతో.
ఇప్పుడు ఇందులో దొరుకుతాయి కావాల్సినవి.
ఒక దాంతో క్రీమ్ కలర్ 20 శారీస్ 30 శారీస్ ఉన్నాయండి.
అచ్చా, అంటే మనం చూపిస్తున్న డిజైన్కి 20 శారీస్ చొప్పున అవైలబుల్గా ఉన్నాయండి. ఇంక మీరు వెంటనే బుక్ చేసుకుంటే మీరు తీసుకోవచ్చు. వరలక్ష్మి తానికి కూడా చాలా చక్కగా ఉంటాయి.
ఎందుకంటే అన్నీ హ్యాండ్లూమ్ స్టైల్ వస్తాయి కదండి, కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎనీ డిజైన్ మ్యానుఫ్యాక్చర్ నుంచి రెడీ అయిన డిజైన్ అనేది మనకు డిస్పాచ్ అవుతున్నాయండి.
అచ్చా,
లేకపోతే ఇన్ని ఎవ్రీ వీక్ కొత్త డిజైన్స్ అంటే మనకి
అదే కదా, కష్టం కదా. చాలా బాగున్నాయండి. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇది లాస్ట్లో పింక్ పెట్టాం కదా. మీకు 20 20 శారీస్ చొప్పున రెడీగా ఉన్నాయి. అన్నీ కూడా ప్యూర్ జరీకోటా డిజైన్స్.
ఈ చీర అయితే
ఇది కూడా చాలా బాగుంది కలర్, లెమన్ ఎల్లో ఇచ్చారు.
అవునండి,
ఇది ఇంకా బాగుందండి, మంచి light colour, lemon yellow blouse, ఎంత బాగుందో, చాలా బాగున్నాయి శారీస్.
ఇది 2350 పడుతుంది మేడం.
అచ్చా, పైతానీ బోర్డర్, రెడ్ బ్లౌజ్ అనుకుంటా.
చీర అసలు బార్డర్ ఆ జరీ దీని లుక్ అండి.
ఇది కూడా చాలా బాగుంది. పైతానీ బోర్డర్ ఇచ్చారు, మనకి పైపింగ్ ఇచ్చిన కలరే బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్.
అవునండి, ఇది 2100 పడుతుందండి స్పెషల్ ప్రైస్.
సేమ్ నా దగ్గర బెనారస్ టిష్యూ కోట ఉందండి. వాళ్ళ కట్టాలి ఆ చీర, కడితే నిజంగా రెండు ఒకలానే ఉన్నాయి. అసలు ఎంత బాగుందో చూడండి. మంచి మెంతిగింజ colour, tissue Kota plus border ఏమో మళ్ళీ మీకు చక్క పైతానీ వీవింగ్ ఇచ్చారు. రెడ్ కలర్ బ్లౌజ్ అండి, మామూలుగా లేదు ఈ చీర, ఎంత బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
26 అండి.
26. ఈసారి కడతాను అయితే నేను కూడా, <laughs> మళ్ళీ కట్టాలనిపిస్తోందండి, అంత బాగుంది చీర.
డిజైన్స్ చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ మనం వీవర్కి ప్యూర్ జరీ కోటా చీరలు డిజైన్ ఇచ్చి చేపించామండి.
సేమ్ ఆ డిజైన్స్ ఇచ్చి
ఎందుకంటే 20,000, 40,000, 50,000 అందరూ ఎక్కడ కొంటారు?
కదా.
ఇవి లెహెంగాస్ పిల్లలకు కుట్టిస్తున్నారు మన బొటెక్ వాళ్ళు.
ఓ తీసుకెళ్ళా.
అంటే మన దగ్గర శారీస్ తీసుకెళ్ళి లెహెంగాస్ చాలా బాగా
అవును, అమెరికా అమ్మాయి కూడా తీసుకెళ్తుంది కదా, అమెరికా దాకా వెళ్తాయండి బోటిక్స్కి అతని చీరలు. చెప్పడు అబ్బాయి కానీ నేను చెప్పేసిన.
ఇంకా అమెరికాలో ఎవరైనా బొటిక్స్ ఉన్నవాళ్ళు కూడా మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కానీ శారీస్ కానీ బాగా హోల్సేల్ ధరలో వస్తాయండి. మీరు ఎప్పటికప్పుడు అంటే అతను నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు అబ్బాయితో మాట్లాడితే మీకు ఎప్పటికప్పుడు ఫొటోస్ అవి పెట్టేస్తాడు. అంటే బొటిక్స్ వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటారు కదా, అతని దగ్గర ప్రత్యేకించి అమెరికా వాళ్ళే ఉన్నారు. సో మీరు అలా మిగతా ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఈ చీర
ఇది కొంట ఖచ్చితంగా, ఇది చాలా బాగుంది. ఇంకా లెమన్ ఎల్లో వదిలేశారండి, ఇది కొంట. ఎందుకంటే ఈ లెమన్ ఎల్లో సేమ్ ఉంది శారీ, ఎంత హాయిగా ఉందో. తిరుపతి ప్రయాణం ఉంది 24ని, అందుచేత ఇది కట్టుకుని గుడికి వెళ్తే ఎంత బాగుంటుంది. బ్లౌజ్ ఎలా ఇచ్చారు చెప్పు?
పింక్ వస్తుందండి.
మీ పిల్లలు పక్కన పెట్టమను. సూపర్ ఉందండి చీర. ఎంతమ్మా ఇది?
ప్రైస్ కూడా జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేసాం. 24 మేడం.
24 అండి. చాలా బాగుంది చీర, బాగా నచ్చింది నాకు. తీసి ఇది ఊరికే పక్కన పెడుతున్నాను, తర్వాత మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు, మళ్ళీ కలిసిపోయి మర్చిపోయి వెళ్ళిపోతాను.
అంటే ఆ క్రీమ్కి
ఇది కూడా బాగుంది, రెడ్ అండ్ ఎల్లో. ఇది కూడా బాగుంది, మంచి కలర్ అండి. మిరప రెడ్ వచ్చింది, దీనికి ఎల్లో, మంచి కలర్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్.
కొత్త డిజైన్స్. ఇన్ని జరీకోటాకు సంబంధించి మనకి రెప్లికా శారీస్ ఇంకిన్ని అయితే మీకు ఎక్కడ దొరకవండి చక్కగా మీకు.
నా దగ్గర ప్రజెంట్ అయితే స్టోర్లో ఒక 40 డిజైన్లు ఉన్నాయండి.
అచ్చా,
ఇవి కొన్ని మనం చూపిస్తున్నాము. ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూ ఉంటుందండి ఒక డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ. ఇప్పుడు మీకు చూపించిన ఒక 10 డిజైన్లు కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి.
అవును, దేనికదే.
ఇదే చీర మీరు బయట మార్కెట్లో చూసుకుంటే 4500 రూపాయలు తక్కువైతే ఎవరూ అమ్మట్లేదండి.
అవునవును,
క్వాలిటీ అయితే మీకు నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
సేమ్ క్వాలిటీ అండి. కాకపోతే మనకి ఎక్కువగా ఎంకే కలెక్షన్స్లో ఏంటంటే చాలా వరకు రీజనబుల్గా వస్తాయి. మన వేరే అదర్ స్టోర్ వారు కూడా అన్నారు ఏంటంటే ఎంకే కలెక్షన్స్లో చాలా తక్కువ ధరకి ఇచ్చారని. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా ఈ అబ్బాయి నేను డే 1 నుంచి కూడా చేస్తున్నాను, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్త నుంచి చేస్తున్నాను ఈ అబ్బాయి దగ్గర. కాకపోతే తక్కువ చేస్తూ ఉంటా, టైం ఇవ్వను అంతే, అదొకటి తప్ప ఎప్పుడు మంచి క్వాలిటీ ఇవ్వడం, అలాగే మంచి ధరకిస్తూ ఉంటారండి. ఇది చాలా బాగుందమ్మా కదా.
ఈ చీర చూడండి, జరీ లేకుండా సింపుల్గా డిగ్నిఫైడ్గా ఇష్టపడే వాళ్ళకి ఈ చీర అండి.
కోటా చీర కదా, ఎంత బాగుందండి. సిల్క్ కోటాలో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఇదంతా ప్రింట్ కాదండి, వర్క్ ఇది.
అచ్చా, ఇది వర్క్ చేసి ఇది డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, ఫ్లోరల్ ప్రింట్.
అవునండి.
చాలా బాగుందండి. Blouse
Blouse contrast
super sari. ఇది కూడా ఈవినింగ్ టైం అట్లా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. డిజైన్ బాగుంది. అంటే ఇలాంటిది మేము తీసేసుకున్నాం, మాకు సిల్క్ కోటాలో సింపుల్గా కావాలి, బార్డర్ ఏమొద్దనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఎంత ఉందమ్మా ఇది?
2030 rupees madam. 30 rupees.
2030 rupees, 2030 రూపాయలు మాత్రమేనండి, అంతే. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎల్లో బ్లౌజ్ వచ్చి ఉంటుంది. ఎంత
పైపింగ్ కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్ వస్తుందండి.
చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగున్నాయి ఈ చీరలు అయితే.
హ్యాండ్ బ్యాగ్లో 10 చీరలు పెట్టుకొని టూర్ వెళ్ళిపోవచ్చు, అంత లైట్ వెయిట్లో ఉంటాయి.
లైట్ వెయిట్ ప్లస్ చక్కగా మనం ఏదైనా ఊరెళ్ళినా ఎక్కువ వెయిట్ అవ్వవు. చాలా బాగున్నాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా బాగుండే ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. పింక్ మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. సిల్క్ కోటాలోనే మనకి ఇవి చిన్నగా వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు, ఇది బాందిని స్టైల్లో ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. దీనికి మళ్ళీ పైపింగ్ కూడా చాలా చక్కగా లేస్ ఇచ్చారు. ఈ లేస్లోనే ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ వచ్చింది. మామూలుగా లేవండి.
5 కలర్స్ ఉన్నాయండి.
2030 రూపీస్.
5 కలర్స్ ఉన్నాయి. 5 చాలా బాగున్నాయండి.
5 కలర్.
వీటిలో కావాలంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి.
అచ్చా, ఇది సేమ్ ఫ్యాబ్రిక్లో.
ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే సేమ్ ఫ్యాబ్రిక్ అండి. మనకు ఫ్లోరల్ కావాలా, డిజిటల్ ప్రింట్ కావాలా అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ బాందిని వీవింగ్ అనేది కంటిన్యూ ఉంటుంది.
ఓకే, అచ్చా,
ఆ విధంగా చాలా డిజైన్స్ అయితే మనం సెట్ చేసాము.
స్టోర్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి అసలు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, దేని దానికే బ్యూటిఫుల్గా. నాకు ఇవి అయితే చాలా బాగా నచ్చేసాయి చీరలు. నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ అండి. ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉండేటువంటి cut work saris.
crush tissue super sari. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి. బాగా ఇష్టంగా కడుతున్నారు పిల్లలు.
అందరికీ బాగుంటుంది.
కట్ వర్క్ ఇచ్చారు, ప్లస్ పార్సీ వర్క్ చేసి మళ్ళీ మన కట్ వర్క్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ ఇలాగా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 3700 రూపీస్ అండి.
చాలా బాగుందండి. 3700. క్రష్ మెటీరియల్ వస్తుంది, టిష్యూ క్రష్ వస్తుంది. పార్సీ వర్క్ చేసి మళ్ళీ కట్ వర్క్ చేశారు. ఇది కూడా బాగుంది,
డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కలర్స్
చాలా బాగుంది కలర్. ఇది కూడా చాలా బాగుంది. 3700లో ఉన్నాయి ఇవి. ఇది మళ్ళీ మీకు మిర్రర్ వర్క్ చేసినట్టున్నారు కదా,
ఇవన్నీ కూడా అవునండి. వీటిలో డిజైన్స్ అయితే చాలా వస్తాయండి.
మిర్రర్ వర్క్ చేస్తారండి. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫ్యాషన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవనే కాదు, చాలా బాగుంటాయండి ఎంకే కలెక్షన్. నేను ఒకటి ఒకసారి చెప్పడానికి గల కారణం ఏంటంటే ప్రతి శారీ కూడా చాలా బాగుంటాయి. అంటే ప్యూర్ ఉండవని కాదు, ప్యూర్ ఉంటాయి, కానీ ఎక్కువగా ఫ్యాన్సీ మాత్రం వారంలో 3-4 టైమ్స్ కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇది కూడా బాగుంది, ఇది చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ లావెండర్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
అవునండి, ఈ విధంగా
అసలు మామూలుగా లేదండి చీర, సూపర్ శారీ. 3700లో ఉన్నాయి.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
మంచి కలర్, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి. ప్యూర్ టిష్యూ కంటే కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు దీంతోనే వర్క్ వస్తుందండి.
ఇది కొంచెం మారుతుందా ధర? అదేనా?
కొద్దిగా తక్కువ పడుతుంది, ఇంకా 3300 అండి.
అచ్చా, తక్కువే పడుతుంది ఇంకా. 3350లో మీకు మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు, దానికి మిర్రర్ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ ఇది కూడా.
ఇట్లాంటి డిజైన్స్ అన్నీ చాలా ఉంటాయండి. ఒకసారి స్టోర్కి వస్తే
మళ్ళీ ఇదంతా కూడా సన్నగా ఎంబ్రాయిడరీ చేశారు శారీ అంతా కూడా.
అవునండి.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇట్లా ఇవన్నీ కూడా ఫ్యాన్సీలో చాలా డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని చూపిస్తామండి, మనకు టైం తక్కువ ఉంటుంది కాబట్టి.
అవును,
ఇలాంటి కలెక్షన్ చూడాలంటే ఒకసారి స్టోర్కి రండి, చాలా వెరైటీ ఉంటుంది.
అంతేలేండి. స్టోర్ని విజిట్ చేయగలిగితే ఏంటంటే మీకు కలర్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉందన్నది తెలుస్తుంది. లేదు బుక్ చేసుకున్నా కూడా హాయిగా బుక్ చేసుకోవచ్చు. ఈ ధరకైతే మీకు ఇంకో చోట రావాలన్నా ఇంకొక 500 ఎక్కువే ఉంటుంది, కానీ తక్కువకైతే రాదు. నెక్స్ట్ మష్రూ అనుకుంటా కదా,
నెక్స్ట్ వెరైటీ అండి, మష్రూ సిల్క్ మేడం.
మష్రూ సిల్క్ అండి, బాగుంది.
మష్రూ సిల్క్లో కొత్త డిజైన్ అండి. మష్రూ సిల్క్లో ఎంబోజ్ అయితే మార్కెట్లో ఎక్కడా రాలేదండి.
ఇంకా ఎంబోజ్ రాలా. అవును,
ఇది మనకు ఎంబోజ్ డిజైన్, వీవింగ్ డిజైన్.
చిన్న బుటీ ఇచ్చారంటే శారీ అంతా కూడా ఎంబోజ్ వచ్చింది. తర్వాత పళ్ళు.
శారీ అంతా ఈ విధంగా వస్తుంది.
ఈ మష్రూ సిల్క్లో కలర్స్ బాగా వస్తున్నాయండి, చాలా బాగుంటున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి.
పళ్ళు, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ మీ దగ్గర ఎంత ఉంది ఇవి?
3800 అండి.
3800కి వస్తున్నాయి. అదే చెప్తున్నాను కదా, ఎంకే కలెక్షన్ ధర ఎంత అని అడగాలి. ఇది కూడా బాగుంది.
కలర్స్ దీంతో అన్నీ చాలా,
ఇంగ్లీష్ కలర్స్, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి.
ప్రతి చీర చాలా బాగుంటుంది.
గ్రీన్ చాలా బాగుంది, రేడియం గ్రీన్ అని కూడా కాదు కానీ లేత అరిటాకు పచ్చ, మంచి కలర్. అన్నీ ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగానండి. ఆగస్టులో ఉన్న శుభకార్యాలకు మనం పెడతాం కదా, మన ఇంట్లో లేకపోయినా మరి చీరలు కావాలి కదా, కనీసం తక్కువలో తక్కువ ఒక 5-6 పెళ్ళిళ్ళకి అయితే పెడతాం ఖచ్చితంగా. లేకపోతే పెళ్లి కూతురు పిలిచి చేసినప్పుడు, లేకపోతే మెహందీకనో దేనికో దానికి వెళ్తాం. అటువంటప్పుడు మనకి ఇలాంటి శారీస్ బాగుంటాయండి. ఇవన్నీ ఇది 3300, 800 సారీ, 3800లో మష్రూ సిల్క్ అండి.
3800 మేడం. మష్రూ సిల్క్ అంతా కూడా
సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చింది, తర్వాత మళ్ళీ బుటీ స్టైల్ కూడా వచ్చింది.
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉందండి, చాలా బాగుంది.
నెక్స్ట్ వెరైటీ అండి,
అదొకటి ఏంటో స్పెషల్గా పెట్టావేంటా అనుకున్నా.
ఇది పటోలా అండి. మనకు ప్యూర్ మనకు వచ్చేటి కదండి, ప్యూర్ మనకు రాజస్థాన్ పటోలా శారీస్, ఆ స్టైల్లో బార్డర్ కాన్సెప్ట్ అంతా.
అవును. అచ్చా, చాలా బాగుంది, మంచి బోర్డర్. మిడిల్లో మరి ఈ కలరే వస్తుందా?
బ్లాక్ కామన్.
అంతే. మీకు ఎన్ని చీరలు కావాలన్నా దొరుకుతాయి.
దీంతో 50 చీర అయితే రెడీ ఉంది.
అమ్మా 50 చీర రెడీగా ఉందండి. చాలా బాగుంది చీర, చాలా బాగుంది చీర, మామూలుగా కూడా కాదు, చాలా బాగుంది.
ఎప్పుడన్నా సింపుల్గా అట్లా కట్టుకోవాలనుకున్న వాళ్ళు బాగుంటుంది.
అవును,
పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్.
మంచిగా ఇచ్చారు. బ్లాక్కి మంచి మెరూన్ బ్లౌజ్ ప్లస్ బార్డర్ కూడా చక్కటి జరీ బార్డర్, పటోలా డిజైన్. ఎంత ఉందమ్మా ఇది?
1050 అండి.
1050.
కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. 1050 అంట. ఎంత బాగుందో. ఇవి రెడీగా ఉన్నాయి, బుక్ చేసుకుని. అంటే మిగతా బాగాలేదని కాదు, అవి కూడా బాగున్నాయి. వాటితో పాటు ఇది చక్కగా బీట్స్ వేసుకుని మనం సింపుల్గా జస్ట్ అబ్బాయి చెప్పినట్టుగా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందమ్మా, చాలా బాగుంది.
బాగుంటుందండి, చక్కగా హోమ్ వాష్ చేసుకోవచ్చు.
ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. లేదు ఏదైనా మీరు ఒక లెహెంగా అలా ప్లాన్ చేసుకుంటానంటే అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
డ్రెస్సులకు కూడా చాలా బాగుంటుంది.
ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. 1050 రూపాయలు మాత్రమే.
ఇది జూట్ తస్సర్ మేడం.
ఇది బాగుంది. ఇది మనకి టస్సర్ స్టైల్లో ఇచ్చారు.
అవునండి,
బాగుంది, చాలా బాగుంది.
1100 ఆ రేంజ్లో వస్తుంది.
టస్సరే.
అవునండి, 1100.
ఎంత ఉందమ్మా ఇది? 1100.
అవునా,
ఫ్యాన్సీ టస్సర్, కానీ మీకు ఎలా ఇచ్చారంటే నేను ప్యూర్ టస్సర్ అనుకున్నానండి.
చూడండి ఎంత బాగుంది.
అంత బాగుంది ఫ్యాబ్రిక్. 1100లో వస్తుంది. చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ డిజైన్స్ వచ్చాయి. ఒక్క మష్రూ సిల్క్ అది కూడా మార్కెట్తో పోల్చి చూసుకున్నప్పుడు తక్కువే ఉందండి, ఇంకా ఒక 500 తక్కువే ఉంది. అలా మొత్తం అన్నీ కూడా మీకు బడ్జెట్ రేంజ్లోనే 1100 నుంచే శారీస్ అండి. దేనికదే ఎంత బాగున్నాయి అసలు శారీస్ అన్నీ కూడా.
మా దగ్గర 350 నుంచి స్టార్ట్ అవుతుంది.
కరెక్ట్. <laughs> చాలా అసలు ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉందనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది భాగల్పూరి తస్సరు లాస్ట్ ఫస్ట్ వీడియో చేసాం మనం.
కానీ స్టోర్ని విజిట్ చేయండి. చేసాం.
చేస్తే చాలామంది కలర్స్ అడిగారు. అప్పుడు 2 చీరలే ఉన్నాయన్నమాట.
అయ్యో
ఎల్లో గ్రే చూపించాం, ఇప్పుడు కలర్స్ కూడా చేపించాం.
అవును, తెప్పించారా ఇందులో కలర్స్? ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
1230 rupees madam.
1230. Super అండి, మాటలు లేవు, అంత బాగుంది. 1230. చక్కగా చెక్స్ బార్డరు, మిడిల్లో చెక్స్ వచ్చి డైలీ యూజ్ మీ ఇష్టం ఎలా అయినా కట్టేయండి. పైగా మనకి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చింది, బ్లౌజు చెక్స్ తోటి.
Blouse కూడా ఇలా చెక్స్ బ్లౌజ్,
బ్లాక్ కామన్ ఏమో కాదా?
బ్లాక్ బ్లూ కూడా ఉందండి.
బ్లూ బాగుంది. మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవాలనుకుంటే అసలు సూపర్ అండి శారీస్ ఇవి. ఇది కూడా చాలా బాగుంది, పక్కన పెట్టా ఉంది కానీ ఎన్ని కొంటాం, చాలా బాగుంది ఈ చీర.
కలర్స్ అయితే చాలా బాగుంది.
ఎంకే కలెక్షన్లో మొన్న ఎవరో అన్నారు మీరు చాలా సంతోషంగా ప్రతి చీర అని ఏదో కమెంట్ పెట్టారు. ఎందుకంటేనండి అన్నీ చక్కగా 11 అంటాడు, లేకపోతే 15, అలా తక్కువ ధరలో మంచి చీర చాలా చక్కగా వస్తూ ఉంటుంది.
అంటే అందరూ 10,000 15,000 కట్టలేరు కదండి.
అవునమ్మా,
ఇప్పుడు మనం అందరినీ దృష్టిలో పెట్టుకొని వీడియోలు చేయాలి.
చేయాలి, కరెక్ట్. అది
దానికోసం అని చెప్పేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేయాలి, కరెక్ట్. అందులో మళ్ళీ మంచి క్వాలిటీ. ఇప్పుడు ఏదో 1100కి ఇచ్చేసాం కదా అని ఏదో పిచ్చి పిచ్చి చీర ఉండదు. ఇది మళ్ళీ మంచి బెస్ట్ క్వాలిటీ అండి.
మనం 1100కి ఇస్తే బయట 1800 1500 అట్లా అమ్ముతాం.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అదే ఇది 17, 18, 15 పైనుంచి నేను అదే అనబోతున్నాను, అబ్బాయి మాట కట్టము రాబోతున్నా. మామూలుగా మనకి ఎంకేలో అయితే ఖచ్చితంగా 300-400 తగ్గే వస్తుంది.
ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గంజా మీద కట్ వర్క్ మేడం.
బాగుంది ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కొద్దిగా కదా, కొంచెం సాఫ్ట్ ఉంది.
అవునండి,
ఆర్గంజా వచ్చి స్కాలప్ బోర్డర్ వచ్చి మళ్ళీ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారండి.
పేస్టల్ కలర్స్ వస్తాయి.
సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది.
ఈ వీటిలో కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి.
ఎంతమ్మా రేటు?
3300 మేడం.
అచ్చా, ఇవి 3350 ఆ రేంజ్లో వస్తున్నాయండి. వీటికి మీరు ఏదైనా కాంట్రాస్ట్ వేయగలిగితే ఇలా వైట్లో ఏదైనా వేసుకుంటే పార్టీ వేర్గా చాలా బాగుంటుంది.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
ఆ కలర్ కూడా బాగుంది. సాఫ్ట్ ఆర్గంజాకి ఎంబ్రాయిడరీ చేశారండి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా అవునండి.
కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్,
నెక్స్ట్ వెరైటీ వచ్చి తస్సర్లో.
టస్సర్ శారీస్. అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ శారీస్ అండి, తస్సర్ అండి. గీచా తస్సర్లో డిజిటల్ ప్రింట్ చాలా బాగుంటాయి.
చాలా బాగుంది చీర.
కలర్స్ అన్నీ దీంతో వచ్చేటువంటి కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి. పళ్ళు ఈ విధంగా సింపుల్గా వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఏంటంటే ఈ విధంగా కాంట్రాస్ట్.
గీచా టస్సర్ అండి నిజంగా ఎన్ని వచ్చినా కూడా బాగా ఆదరణ పొందుతానండి. ఎందుకంటే ఇవి డైలీ వేర్గా బాగుంటాయి. చూసినప్పుడు మనకి ప్యూర్ టస్సర్ ఫీల్ ఇస్తుంది, ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది,
ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలంలో గమ్మున మీకు ఇటువంటి చీరలే బాగుంటాయండి.
మనకు
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి ధర?
1580 rupees madam, 1580 rupees అండి.
sorry, చూడండి, అలా తక్కువ ధరలే హాయిగా వినిపిస్తాయి. చాలా బాగున్నాయండి. వర్క్ చేసేవారు మీరు వెరైటీకి ఒకటి పెట్టుకున్నా కూడా మీకు బాగుంటాయి.
చూడండి కలర్స్ అన్నీ దీంతో చాలా బాగుంటాయండి. ఒక శారీకి మించి ఒకటి ఉంటుంది కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది చీర. అసలు ఇదైతే ప్యూర్ టస్సర్ చీరలానే ఉందండి. ఎంత బాగుందో, క్లాస్గా ఉంది. పైగా ఈ కలర్ మీద ఈ జరీ బాగా మెరుస్తూ క్లాస్గా కనబడుతోంది చీర. అది కూడా బాగుంది. హజరత్ ప్రింట్, అజ్రక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది.
అవును, ఇట్లా
చాలా బాగుంది. ఎన్ని కావాలన్నా దొరికితే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చేపిస్తాం మేడం. డిజైన్స్ కూడా వీటిలో చూడండి,
ఇది కూడా చాలా బాగుంది.
ఒక దాంతో 4-5 డిజైన్లు కాకుండా ఎవ్రీ దాంతో ఒక 10 డిజైన్లు అయితే మన దగ్గర ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగున్నాయండి. మనం రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది. మనకి ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది, కానీ చూస్తే ఎలా ఉంటుందంటే ప్యూర్ టస్సర్ ఫీల్ ఇస్తుంది, అంత సాఫ్ట్ ఉంది. గీచా టస్సర్. ఇవి రఫ్ అండ్ టఫ్గా చాలా బాగా మన్నుతాయండి. కాకపోతే మనం మైల్డ్ షాంపూ, కొంచెం మీరా షాంపూ తోటి వాష్ చేసుకుని నీడలో ఆరేస్తే చీర అస్సలు పాడవదు. ఈ డిజైన్ కూడా బాగుంది. డిజిటల్ ప్రింట్ వచ్చింది. మంచి సపోటా కలర్. కొన్ని కొన్ని కలర్స్ అయితే మీరు నమ్మరు, ప్యూర్ అన్నట్టు ఉన్నాయండి. అంటే ఆ కలర్ వలన ఆ ఫ్యాబ్రిక్ మెరుస్తూ అలా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్, ఎంత బాగుందో చూడండి శారీ. బ్యూటిఫుల్ శారీ, క్లాస్గా కూడా ఉంది.
ఇది మొత్తం ప్రింట్ వచ్చింది మనకి. మీకు ఎలా కావాలంటే అలా, పెద్ద ఫ్లవర్స్లానా, చిన్న ప్రింట్సా, పెద్ద ప్రింట్సా, ఇంకా చాలా ఉన్నాయి. స్టోర్లు ఉన్నాయి. మనం స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు హాయిగా నచ్చినవన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్నీ చూసుకుని తీసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇవాళ అసలు వీడియోలో ప్రతిదీ కూడా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా డిజైన్స్ మేడం.
అవును, బడ్జెట్ రేంజ్లోనూ ఉన్నాయి, చక్కగా ఫ్యాబ్రిక్ బాగుంది, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంది, చక్కగా తగ్గింపు ధరలో వస్తున్నాయి. అంతే కదా, ఇక్కడ మాకు ఇంక తగ్గించేది ఏముండదు, ఇదే <laughs> నిజంగా తగ్గించే ఇస్తున్నాడు నా అబ్బాయి. నేను హింసించడం కూడా బాగోదు. మీరు ఒకసారి చూసుకోండి, డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాకు కూడా తెలియచేయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. MK Collections Kothapeta. Thank you so much.